హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మిరప తోటకైతే నీళ్ళు పెడుతున్నాం ఇంజిన్ తోటి. కాలువ అయితే వస్తుందని చెప్పి మేమైతే ఈరోజు నీళ్ళు అయితే ప్లాన్ చేసాము. ఇదేనమాట మా ఇంజిన్.
అదే
ఇదిగో మా నాన్న అయితే ఇక్కడ ముందు అయితే కలుపుతున్నాడు.
మనం కనపడకూడదు.
తెత్తులైతే పనుకుంది.
పడుకో.
కాపు.
ఈ చేను అట్టే చేసింది.
పనుకుంది.
నేను కనపడదు.
ఇదిగో ఇదేనండి మా మిరప చేను. మా నాన్న అయితే అడుగు మందు చల్లటానికి అయితే వస్తున్నాడు. ఇదిగో మా మామ అయితే పైపులు సరి చేస్తున్నాడు అన్నమాట, జాయింట్లు తగిలిస్తున్నాడు. ఈ మొక్కజొన్న చుట్టూ ఉన్నదైతే మా మిరప చేను అనమాట. ఇక అక్కడైతే మందు కలుపుకున్నాము. ఇక అక్కడైతే ఇంజిన్ అయితే ఉంది, దాన్ని అయితే నేను వెళ్ళి స్టార్ట్ చేస్తాను. ఇదిగో ఇదే ఇంజిన్ మాది. ఇప్పుడు నేనైతే దీన్ని స్టార్ట్ చేయడానికి అయితే వస్తున్నాను. ఇక్కడైతే ఫుట్బాల్ అయితే మట్టిలో ఉందని ఇదిగో ఈ రాయి అయితే పెట్టి దాని కింద అలాగే వదిలేస్తే బురద అయితే లాగిద్దని చెప్పేసి నేనైతే దాని కింద ఒక రాయి పెడుతున్నాను. ఓకే, ఇదిగో మనం తెచ్చుకున్న డీజిల్ అయితే దాంట్లో పోసేసి ఇక స్టార్ట్ చేసేద్దాం. ఇదిగో మనం తెచ్చుకున్న దాంట్లో అయితే హాఫ్ అయితే పోసేసాను, హాఫ్ డబ్బా. దీనికైతే మూత పెట్టేసేద్దాం. దీనికి కూడా మూత పెట్టేసేద్దాం. ఓకే, ఇదిగో ఇదేనమాట దీని హ్యాండ్లు. ఓకే, మరి నేను ఇంజిన్ స్టార్ట్ చేసినాకైతే మీకు చూపిస్తాను. నేను ఎక్కడైతే చౌక్ వేయాలి, దీనికి చౌకేసి ఇది హ్యాండిల్ అయితే రెండు చేతులతో పని అయితే ఉంటుంది కాబట్టి నేనైతే వీడియో తీయలేను. ఇక మనకి ఫైనల్ అయితే ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను. అక్కడ చేను దగ్గర పోయి అయితే చూద్దాం. నేను అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి అయితే ఈ పట్టిక అయితే వెళ్ళిపో వచ్చేసింది. మా మామ అయితే ఆ ధర ఉంటున్నాను అన్నాడు, నన్ను ఈ ధర ఉండమన్నాడు.
ఇంకా మధ్యాహ్నం అయ్యేసరికి మా భార్య అన్నం తెచ్చిద్ది కావాలనుకుంటే ఎక్కడికి చిన్నగా అయితే సంచి పట్టుకొని అయితే వస్తుంది. ఏం తెస్తున్నావు అని అడిగితే సర్ప్రైజ్ తెచ్చాను మీకోసం అని చెప్పి ఆయన అంది. మేమేదో
పుచ్చకాయ ముక్కలు తెచ్చింది మా కోసం. ఇగో వాళ్ళ నాన్న అయితే తింటున్నాడు అక్కడ.
మా చేను అయిపోయేసరికి కాలువ కూడా ఆగిపోయింది. మా కోసమే కాలువ వచ్చినట్టుంది. లేకపోతే మేము ఇంకో రోజు పెట్టుకోవాల్సి వచ్చేది. ఈ రోజు కాలువ వచ్చింది కాబట్టి మేము పెట్టుకునేసరికి మాదైతే అయిపోయింది. అది చూడండి కాలువ, నేను వేసినప్పుడేమో ఫుట్బాల్ చాలా లోతులో ఉంది, ఇప్పుడేమో పైకే వచ్చింది. వీడియో నచ్చి.